Welcome to Lavanya Gadi channel.
Basava Basappa Basavaiah.
తూర్పుగోదావరి జిల్లా konaseema లోని అంబాజీపేట మండలం మొసలపల్లి జగ్గన్నతోట కొబ్బరి తోటలో కనుమ రోజున ఈ ప్రభల తీర్థం జరుగుతుంది. ప్రభల తీర్థం అనేది 17వ శతాబ్దం నుంచి సుమారు 476 సంవత్సరాల చరిత్ర కలిగినది. కనుమ పండుగ రోజున లక్షలాది భక్తులు ఈ ప్రభలను దర్శించుకోవడానికి వస్తారు. konaseema చుట్టుప్రక్కనున్న 11 గ్రామాల ప్రభలు ఈ తీర్థంలో పాలు పంచుకుంటారు. ఇక్కడ ఏకాదశ రుద్రులు అంటే 11 శివుళ్ళని 11 చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రభల రూపంగా చేస్తారు. ప్రభ అంటే ఉత్సవ విగ్రహం. ఆ ఉత్సవ విగ్రహం మీద రకరకాల కర్రలతోని రంగురంగుల చీరలతోని ప్రభలను డెకరేట్ చేస్తారు. konaseema లో జరిగే ఈ అందమైన అద్భుతం చూడడానికి హైదరాబాద్ నుంచి మాత్రమే కాదు, ఇంకా చాలా దూరాల నుంచి కూడా జనం వస్తున్నారండి. ఈ ప్రసిద్ధ జగ్గన్నతోట ప్రభల తీర్థం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. రంగురంగుల ప్రభలు, దీపాల వెలుగు భక్తితో కలిసి ఒక ప్రత్యేక వాతావరణం క్రియేట్ చేస్తాయి. ఈ ఉత్సవంలో భక్తి, సంస్కృతి మరియు ఆనందం కలిసి ఒక అన్ఫర్గెటబుల్ మెమరీని ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ప్రభలను ఊడుపు చేలు తొక్కుకుంటూ అక్కడి నుంచి కౌశికి నదిలోకి దిగి ఆ నదిలో ప్రభలను తిప్పుతూ తడి బట్టలతో మేళ తాళాలతో డాన్సులు చేసుకుంటూ తీసుకెళ్తారు. ఊడుపు చేరులోంచి వెళ్తే పంట బాగా పండుతుందని రైతుల నమ్మకం. ఈ ప్రభలని పొలాల ద్వారా, కాలువల ద్వారా తీసుకొచ్చి ఇక్కడ ఉత్సవంగా జరుపుతారు. మన చుట్టూ ఉన్న 11 దేవాలయాల దేవుళ్ళని ఏకతాళంతో ఒకే చోట చూడడం అనేది ప్రభల తీర్థం యొక్క విశిష్టత.
అండి ఏ ఊరు తాతగారు? బీహార్ అగ్రహారం. ఇంకా ఎడ్ల బండ్లు మీరు బాగా నడుపుతారు.